Hi friends, welcome back to my channel. చూసారా డ్రెస్సులన్నీ? ఏంటివన్నీ అనుకుంటున్నారేమో, ఇవన్నీ మన subscribers కోసం అన్నమాట. వేరే వాళ్ళు పంపివ్వండి అని చెప్పినారు, అందుకనేసి మార్నింగ్ వెళ్ళేసి తీసుకొచ్చినాము. వాళ్ళకి ఇవన్నీ కొరియర్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నాం అన్నమాట. ఇవన్నీ మార్నింగ్ చేసినాము షాపింగు, ఇరవై డ్రెస్సులు. ఒక్కొక్కటి చూద్దాం, చాలా బాగున్నాయి. ఆఫర్ ఇంక టెన్ డేస్లో అయిపోతుంది అనేసి వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటే తీసుకొచ్చినాము. ఇది వచ్చేసి లైట్ క్రీమ్ కలర్ అన్నమాట. చాలా బాగుంది చూడండి, సింపుల్ డిజైను. ముందర పక్క వస్తుంది ఇది డ్రెస్కి. ఇది వచ్చేసి కింద వస్తుంది, టాప్కి కింద. ఇది షాల్ అన్నమాట. షాల్ కానీ చాలా గ్రాండ్గా వచ్చింది చూడండి. ఇది లైట్ ఎల్లోలా ఉంది, కానీ ఇది వీడియోకి మంచిగా రావట్లేదు. ఇప్పుడు మంచిగా వస్తుంది చూడండి, ఎంత మంచిగా ఉందో కలరు, చాలా బాగుంది, ప్యూర్ కాటను. ఇది ఒక డ్రెస్ అన్నమాట. ఇది వచ్చేసి రెడ్ అన్నమాట. ఇది చాలా బాగుంది, ఇది ప్యూర్ కాటను. డిజైన్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో, సింపుల్ డిజైను. షాలు కానీ బాగా మంచిగా వచ్చిందన్నమాట డిజైన్లో. ఇది షాలు గ్రాండ్గా వచ్చింది షాలు. దీనికి ప్యాంట్ వచ్చేసి క్రీమ్ కలర్ వచ్చింది. ఇది ప్యాంట్ అన్నమాట. చాలా బాగున్నాయి కదా. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో అన్నమాట. లెమన్ ఎల్లోలో డిజైన్ వచ్చింది చూడండి, సింపుల్ డిజైన్ ఎంత మంచిగా ఉందో, చాలా బాగుంది ఈ డ్రెస్ కానీ. ఇది వచ్చేసి నెక్కుకు ముందు పక్క వస్తుంది అన్నమాట డిజైను.
ఇది వచ్చేసి కింద పక్క టాప్కి కింద వస్తుంది. ఇది షాల్ అన్నమాట. షాల్ కానీ మంచిగా వచ్చింది. దీనికి ప్యాంటు చూడండి ఎంత బాగుందో డిజైన్లో, చాలా బాగుంది కదా. ఇవన్నీ మన subscribers అన్నమాట, ఇద్దరికి. చాలా బాగుంది కదా ఇది కానీ కలరు. ఇది చూడండి నెక్కుకు వస్తుంది డిజైన్ ఎంత మంచిగా ఉందో. ఇది డిజైన్ చూడండి ఎంత మంచిగా ఉందో, చాలా బాగుంది ఈ డ్రెస్సు. సిల్క్ అన్నమాట, గ్రాండ్గా వచ్చింది. ఇది వచ్చేసి సింథటిక్లో వచ్చింది షాల్ అనేది. ఇది వచ్చేసి ప్యాంట్ అనమాట, బ్లూ కలర్లో నేవీ బ్లూ వచ్చింది. చాలా బాగుంది కదా. ఇది సేమ్ నా డ్రెస్ టైపే అనమాట. నా డ్రెస్ ఒకటి ఉంది కదా, లాస్ట్ వీడియోలో పోస్ట్ చేసినాను. నాకు ఎల్లో వచ్చింది, దీనికి వచ్చేసి పింక్ వచ్చింది అన్నమాట ఆపోజిట్. ఇది వచ్చేసి వన్ సైడే అన్నమాట, ఫ్లవర్ డిజైన్ థ్రెడ్ వర్క్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో, సింపుల్గా చాలా బాగుంది కదా. నేవీ బ్లూ అన్నమాట, మంచి కలర్ అన్నమాట, మంచి కలర్ కాంబినేషను. ఇది వచ్చేసి పింక్ కలర్ షాల్ వచ్చింది. ముందు కింద పక్క ఇలా వస్తుంది. ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ అట్లే లాంగ్గా వచ్చింది. టూ ఫ్లవర్ త్రీ ఫ్లవర్స్ వచ్చాయి. అన్నీ సేమ్ అంతేను. కాస్ట్ వచ్చేసి సేమ్ నా ఏ టైప్ పడినాయో ఆ టైపే అన్నమాట. అందుకే నేను అన్నీ చూపించలేదు కాస్టు. ఇది చూడండి, ఇది సింపుల్గా చాలా గ్రాండ్ లుక్ ఉంది. చూడండి గోల్డ్ కలర్లో ఎంత బాగుంది కదా, మెరూన్ రెడ్లో వచ్చిందన్నమాట. షాల్ వచ్చేసి సింథటిక్ మెత్తగా డిజైన్లో ఉంది, కొద్దిగా సింపుల్ డిజైన్, చాలా బాగుంది ఇది కానీ. దీనికి ప్యాంట్ వచ్చేసి మెరూనే వచ్చింది, ఆపోజిట్లో మెరూన్.
తర్వాత ఇది చూడండి, పింక్లో ఎంత బాగుందో డ్రెస్సు, చాలా బాగుంది కదా. డిజైన్ చూడండి ముందు పక్క ఎంత బాగుందో, థ్రెడ్ వర్క్ అంతా సింపుల్గా గ్రాండ్ లుక్ ఉందన్నమాట ఓ షాల్ అనేది. ఇది వచ్చేసి కింద పక్క వచ్చింది డిజైను డ్రెస్కి. షాల్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇవన్నీ మార్నింగ్ నేను అదే పనిగా వాళ్ళు చెప్పారనేసి నేను ఒక్కదాన్నే వెళ్ళాను అన్నమాట. పిల్లల్ని స్కూల్కి పంపించేసి వెళ్ళి తీసుకొని వచ్చాను. ఇది వచ్చేసి దానికి ప్యాంట్ అనమాట. చాలా బాగుంది ప్యాంట్ కానీ డిజైన్లో వచ్చింది, చాలా బాగుంది కదా కలరు. బ్లాక్ కలర్ ఇష్టపడే వాళ్ళకైతే ఇది బాగా నచ్చుతుంది అన్నమాట.